దీప అత్త సరుకుల కోసమని బయటికి వస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే దీప కనిపిస్తుంది. ఒక్కసారిగా వామ్మో దీనికి కనిపించాను అంటే నేను అయిపోయినట్టే అని వెంటనే వెనక్కి తిరిగి పరిగెత్తుతూ ఉంటుంది. అలా పరిగెత్తుతూ ఉంటే దీప కూడా గమనించదు. అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి కార్తీక్ అటు నుంచి రావడంతో కార్తీక్కి తగులుతుంది. కింద పడబోతూ ఉంటుంది. కార్తీక్ ఎవరండి చూసుకోరా అని అనబోయి, మీరా ఏంటండి ఇలా పరిగెడుతున్నారు అనగానే, దీపం చూసి బాబు అంటే, దీపం చూసి మీరు భయపడటం ఏంటి, భయ దీపే కదా మిమ్మల్ని చూసి భయపడాలి అంటే, ఇప్పుడు దీపం చూసే మేము భయపడాలయ్యా, దీప చేసింది అంతా ఇంత కాదు, మైసమ్మ ఎల్లమ్మ అని ఏదేదో చెప్పబోతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందండి అని అంటే కార్తీక్ అడుగుతారు. అసలు జరిగిందల్లా పూసగుచ్చినట్టు చెప్తాను అని చెప్పేసి జరిగింది మొత్తం కూడా కార్తీక్ చెప్తుంది. దీప శారదను కొట్టిన విషయము, నరసింహని పీక మీద పెట్టి నా కూతురి జోలికి వస్తే ఊరుకోను అని చెప్పిన మొత్తాన్ని కూడా చెప్పేస్తుంది కార్తీక్కి. చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటుంది, మీ ఇద్దరిని రెడీ హ్యాండెడ్గా పట్టుకుని అప్పుడు చెప్తా మీ ఇద్దరి సంగతి అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంది. కార్తీక్ మాత్రం దీపలో ఈ కోణం కూడా ఉందా, ఇది ఫస్ట్ నుంచి ఉంటే ఎప్పుడో నరసింహని దారిలో పెట్టుకునేది అని అనుకుంటూ కారెక్కి వెళ్ళి, ఈరోజు పారిజాతం పుట్టినరోజు అవడంతో దీప పాయసం చేస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన కార్తీక్ పారిజాతానికి విషెస్ చెప్పి ఫోన్ రావడంతో పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. పాయసం చేస్తున్న దీపని చూసి మనసులో నవ్వుకుంటూ తొంగి తొంగి దీపకెళ్ళి చూస్తూ ఉంటారు. ఇది గమనించిన దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ మాత్రం దీప అక్కడ ఉందేమోనని తొంగి చూస్తూనే ఉంటారు. దీప వెనక డోర్ నుంచి వచ్చి కార్తీక్ బాబుకి ఎదురుగా నుంచో అది గమనించకుండా కార్తీక్ తొంగి చూస్తూనే ఉంటారు. ఏంటి బాబు అటు చూస్తున్నారు అనగానే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి బాబు నన్ను చూసి నవ్వుతున్నారు ఇందాక నుంచి అని అడుగుతుంది. దానికి కార్తీక్ తనలో తాను నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకు బాబు నన్ను చూస్తున్నారు అని అడుగుతుంది దీప.